వెళ్ళండి చూడండి అని చెప్పేసి పేతురు గారు గేట్ ఓపెన్ చేశారు. గేట్ ఓపెన్ చేస్తే ఆ గేట్ ఎప్పుడైతే ఓపెన్ చేశాడో సింహాసనం మీద యేసయ్య కూర్చున్నాడు. రాజాది రాజు, ప్రభువులకు ప్రభు, జీవగల దేవుడు ఆ యొక్క బంగారు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సింహాసనం మీద ప్రభు కూర్చుని ఉంటే ఆయన చూడడానికి వస్తా ఉన్నాడు. వస్తా ఉంటే ఆ ప్రభు యొక్క వెలుగు వచ్చేసి, ప్రకాశవంతమైన వెలుగు వచ్చేసి ఆ వ్యక్తి మీద పడతా ఉన్నది. పడతా ఉంటే ఆ వెలుగులో తను చేసినటువంటి పాపాలన్నీ కూడా, భయంకర పాపాలన్నీ కనిపిస్తా ఉన్నాయి. మనం ఏం చేయాలి? పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. చూడండి, సరైనటువంటి మారు మనసు అతనికి లేదు. అందువల్ల ఆ వ్యక్తి ఏమైపోయాడంటే ఆ పాపాలు వెనక్కి నెట్టేస్తున్నాయట. వాడు ఏమంటున్నాడు? అయ్యో, నేను ఈ వెలుగులో ఉండలేను, ఇది పరిశుద్ధులు జీవించేటువంటి స్థలం, ఇది పరిశుద్ధ స్థలము, పరిశుద్ధులైన దేవుడు ఇక్కడ ఉన్నాడు, కాబట్టి నాలో పరిశుద్ధ జీవితం నాలో లేదు, నాకు అర్హత లేదని వాడు వెనక్కి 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 అలాగ వెళ్ళేసి ఆ భయంకరమైన నరకాగ్నిలోకి త్రోసివేయబడ్డాడు. చూసారు? కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఈ కొద్ది కాలం జీవించేటువంటి ఈ యొక్క జీవితాన్ని మనం ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు. శాశ్వత కాలం యేసయ్య ఏమన్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. చూడండి, తల్లి అయినా తండ్రి అయినా మరచునేమోగా నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అన్నాడు. చూడు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు పరిశుద్ధులైన ప్రభు. కాబట్టి ఆ భయంకరమైన నరకాగ్నిలో పడకుండా ఉండాలంటే పరిశుద్ధులైన క్రీస్తుని మనం చేరుకోవాలి. ఆయన చేరుకోవాలంటే మనం ఎలా ఉండాలి? పరిశుద్ధ జీవితము జీవించాలి. పరిశుద్ధ జీవితం మనం జీవించినప్పుడు ఇంకా దేవుడు త్వరగా రాబోతున్నాడు. ఆయన ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఆయన్ని మనం కలుసుకోవడానికి ఆయన శక్తి మనకి అనుగ్రహిస్తాడు. ఇంకా అంతేకాదు, ప్రభుని మనం పూర్ణ మనసుతో ప్రేమిస్తే మనకేమిస్తాడంటే నీతిమంతులుగా మనల్ని చేస్తాడు. ఎన్ని గొప్ప ఆశీర్వాదాలు ప్రభు మనకి ఇస్తూ ఉన్నాడు. ఎప్పుడు ఆశీర్వాదాలు ఎవరు సంపాదించుకుంటారు? పరిశుద్ధంగా జీవించేవాళ్ళు, దేవుని భయంలో ఉండేవాళ్ళు, దేవుని మీద విశ్వాసం ఉంచేవాళ్ళు, దేవుని మాటలకు లోబడేవాళ్ళు. అలాంటి వాళ్ళు తనను తాను తగ్గించుకునేవాళ్ళు, వాళ్ళు దేవుని ఆశీర్వాదం వాళ్ళు సంపాదించుకుంటారు. యోసేపు ఏం చేశారు? కొట్టి గుంటలో పడేశారు. మళ్ళా బానిసగా అతన్ని అమ్మివేశారు యోసేపుని. కేవలము అసూయ, కేవలము అసూయ. కాబట్టి ఈ లోకంలో మనుషులు నువ్వెంత మంచి ప్రవర్తన కలిగి ఉన్నప్పుడు, దేవుని భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, దేవుని నీ సన్నిధిలో నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కొంతమంది నిన్ను ఎగతాళి చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు, అనేక రకాలుగా నిన్ను వెనక్కి లోకంలో రావడానికి, లాగడానికి ప్రయత్నం చేయొచ్చు. కానీ నువ్వు ఎవరి వైపు చూడాలి? యేసు వైపు చూడాలి. నీ కోసం నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్య వైపు మనము చూడాలి. కాబట్టి ఎన్నో ఆశీర్వాదాలు మనం చూస్తూ ఉన్నాం. మన కన్నులు ఎలాగా కాపాడుకోవాలి? ఆ సంసోను కాపాడుకున్నాడా? కన్నులు కాపాడుకున్నాడా? కాపాడుకోలేదు. ఫలితంగా ఏమైపోయింది? కళ్ళు ఊడబెరికి వేయబడ్డాయి, కళ్ళు పీకేశారు. మరి మనం ఎలాగుంటున్నాం? మన జీవితాలు ఎలాగుంటున్నాయి? పరిశుద్ధంగా మనం జీవిస్తున్నప్పుడు నిజముగా నీవు నాకు మొరపెట్టమన్నాడు. పాట కూడా ఉంది కదా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమివ్వకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా. కాబట్టి నిజంగా నువ్వు యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన వైపు చూస్తూ, నీ కోసం నా కోసం కల్వరిశిలువలో ప్రాణం పెట్టిన యేసు వైపు చూస్తూ విశ్వాసంతో నువ్వు మొరపెడితే దేవుడు మనకు సమాధానము అనుగ్రహిస్తాడు. ఇంకా ప్రభు మరి శ్రమలెన్నో లోకం కొరకు కాచుకుని ఉన్నాయి. అయినా కూడా నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు ఆయన పాటలు పాడాలి, ఆయన స్తుతించాలి. ఆయన.